నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు అందరికీ. తెల్లవారితే శుక్రవారం, మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతము. అందరూ ఆనందంగా ప్రతి ఇంటా ఆ లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకొని, లక్ష్మీనారాయణులను ఆహ్వా ఆహ్వానం చేసుకొని అమ్మవారిని పీట పైన కూర్చోబెట్టి కలశ రూపంలోనైనా, ఫోటో రూపంలో అయినా అయినా గౌరీ రూపంలో అయినా అమ్మవారిని సేవించుకోవాలి. అందరూ నిండు ముత్తైదువగా అమ్మవారు అందరినీ చల్లగా ఉండాలని దీవిస్తుంది. అలాగే మంగళగౌరి వ్రతం ఎలాగో వరలక్ష్మి వ్రతము కూడా అంతే ఆనందోత్సవాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ప్రతి పండుగ వేడుక వరలక్ష్మి వ్రతం కానీ, తర్వాత మంగళగౌరి వ్రతం కానీ ప్రతి సంవత్సరము మన ఆడపడుచులు ఆనందోత్సవాలంగా దీర్ఘాయుషుగా దీర్ఘ సుమంగళిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ రేపే కాబట్టి వరలక్ష్మి వ్రతము అందరూ పూజా సామాగ్రి అంతా పూజా రూములు అంతా శుభ్రం చేసుకొని రెడీగా ఉండింటారు. రేపు కలశం పెట్టుకుని పెట్టుకునే వాళ్ళు, తోరం కట్టుకునే వాళ్ళు తొమ్మిది పోగులు దారం తీసుకొని, మనం పూలు అల్లే దారం ఉంటుంది కదా, అది తొమ్మిది పోగులు దారం తీసుకొని తొమ్మిది చోట్ల ముడులు వేయాలండి. తొమ్మిది ముడులు వచ్చేటట్టుగా దారం తీసుకోవాలి, తొమ్మిది పోగులు. అది ఒకటి కలశానికి కట్టాలి, తొమ్మిది పో తొమ్మిది ముడుల తోరము. ఒకటి వ్రతం చేసుకునే వాళ్ళు చేతికి, కుడి చేతికి కట్టుకోవాలి. అందరూ ఎడమ చేతి అంటారు కానీ కాదు, కుడి చేతికే కట్టుకోవాలి. అమ్మవారి సేవ చేస్తున్నాం కాబట్టి కుడి చేతికే కట్టుకోవాలి. తోరం తప్పనిసరిగా వ్రతానికి ఆ నవ నాడులు, నవముడులు, నవరంధ్రాలు ఎలాగో మన జీవితంలో, మన శరీరంలో ఆ నవ తొమ్మిది రంధ్రాలు ముడులు ఆ తోరం కట్టుకుంటే మన చేతికి నాడి ప్రయోగం అనేది చాలా అద్భుతంగా అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ.